హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇదైతే మా పాత ఇల్లు. ఇప్పుడు ఫైనల్గా అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసినాము మార్నింగు. అక్కడ నైట్ బయలుదేరితే ఇక్కడికి మార్నింగ్ దిగిపోయినాం అనమాట. ఇక్కడ మా చెల్లెలు వచ్చేసరికి పైన నిన్న మా మరిది గారు కొట్టినారంట ఈ తుమ్మ చెట్టుని. మేము మా సైడ్ అయితే తుమ్మ చెట్టు అంటాము. మొత్తం అంతా ముళ్ళులు ఉంటాయి. మామూలుగా ఈ పుల్లలు బొగ్గులు కాల్చడానికి ఇంకా పొయ్యిలోకి అట్లా వాడతా వాడతారనమాట. అయితే ఇక్కడ బాగా చెట్టు చాలా పెద్దగా అయిపోయింది. పక్కన వాళ్ళు ఇల్లు కడుతున్నారు కదా, వాళ్ళ ఇంటి పైకి కొంచెం వచ్చేసిందంట. వాళ్ళు సగం కొట్టేసినారు. సరే అని చెప్పేసి అది వీళ్ళు సగం కంప్లీట్ చేసినారంట. ఇంకా మొత్తం ఎండిపోయిందని అంటు పెట్టేసినారు, కాలుస్తున్నారు. ఇక రాగానే కిచెన్లో చూస్తున్నా. నేను నేనేం చెప్పినా అంటే నేను కిచెన్ క్లీన్ చేస్తా, వంట పని నువ్వు చూసుకో అని చెప్పిన మా చెల్లెల్ని. అయితే సరే అన్నది. ఇక నేను మా పెద్దోడు కొంచెం హెల్ప్ చేసిండు. మరి అంత డీప్ క్లీన్ అయితే చేయలేకపోయినాం. మళ్ళీ ఏంటంటే ఈరోజు మార్నింగ్ వచ్చినాం కదా, రేపు ఈవినింగ్కి మళ్ళీ రిటర్న్ బయలుదేరాలి. అందుకనేసి ఇక వీలుని బట్టి కొంచెం కొంచెం క్లీన్ చేసినాం. మళ్ళీ వేరే పని కూడా ఉంది. మా వారైతే మళ్ళీ ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ టౌన్కి వెళ్ళారు. మా మరిది మా వారు ఇద్దరు కలిసి, వాళ్ళకి ఏదో పని ఉందని చెప్పేసి. ఇంకా నేనేం చేసిన, ఖాళీ ఉన్న డబ్బాలన్నీ పక్కకు పెట్టేసి వీలైనంత వరకు క్లీన్ చేద్దాము. మళ్ళీ ఏంటంటే సమ్మర్ హాలిడేస్కి మళ్ళీ వస్తాం కదా, అప్పుడు ఇంకా నీట్గా చేద్దాము అని అయితే అనుకున్నాము. నాతో పాటు మా చిన్నోడు పెద్దోడు కూడా హెల్ప్ చేసినారు. చిన్నోడైతే నేను అంట్లు తోముతుంటే అవి కడిగి మళ్ళీ లోపలికి తీసుకొస్తుండే. పెద్ద ఆయన అయితే మళ్ళీ అవి బాక్సులన్నీ తీసుకొచ్చి మళ్ళీ అన్నీ ఒకేసారి పెట్టుకున్నాను అనుకోండి తోమడానికి, నాకు కూర్చొని తోమడం అలవాటు తప్పిపోయింది కదా, అందుకని కూర్చొని తోమలేను. అందుకే కొన్ని కొన్ని తీసుకొచ్చి బయట పెట్టేసినారు. ఇంకా బయట పీట వేసుకొని మొత్తం అవి ఒక వన్ బై వన్ కడిగేసి మళ్ళీ పెట్టడానికి అయితే ట్రై చేసినాం. కాకపోతే అది మళ్ళీ పెట్టిన తర్వాత వీడియో తీద్దామంటే మా అప్పుడు ఫోన్ సపోర్ట్ చేయట్లేదు. ఇక్కడైతే ఇంకా అన్నీ కడగడానికి కూర్చోడానికి స్టార్ట్ అవుతున్నాను. మా పిల్లలు ఎక్కువ ఇక్కడ పెట్టకుండా కొన్ని కొన్ని తెచ్చిస్తే మళ్ళీ కడిగి మళ్ళీ వాళ్ళకి పంపించేసాను అనమాట. ఇంతలోపల మా చెల్లెలు వంట చేసింది రాగి సంగటి. రాగి సంగటి అంటే మేము మా సైడ్ ఇలాగే చేస్తాము. ఎక్కువ రైసు మంచిగా రైస్ ఉడికిన తర్వాత మాత్రమే కొంచెం పిండి వేస్తారు, రాగి పిండి. ఇక్కడైతే అన్ని ముక్కలతోటి ఏంటి జ ఏమంటారు బెండకాయ దొండకాయ అన్ని వెజిటేబుల్స్ వేసి పులుసు పెట్టింది. ఇక అన్నం తినేసి ఇక నిద్రపోయి లేచినాము నేను పిల్లలు కూడా. ఎందుకంటే నైట్ జర్నీ చేసి వచ్చినాం కదా అని అయితే కొంచెం సేపు పడుకున్నాం. ఇంక ఈవినింగ్ అయిపోయింది. ఇక మా పిల్లలు తెలిసిందే కదా, మామూలుగా గోల చేయరు. ఒక్కరుంటేనే మామూలుగా గోల చేయరు, ఇంక అట్లాంటిది ఒకరికి ఐదు మంది అయిపోయిండ్రు. నాకు ఇద్దరు బాబులు, మా చెల్లెలకి ముగ్గురు.
మా అక్క చెల్లెళ్ళకి అందరికీ ఇద్దరిద్దరే, మా చెల్లెలకు మాత్రం ముగ్గురు పిల్లలు. ఇక్కడ మా అమ్మ మా నాన్న ఇక్కడ చూపించాను కదా షార్ట్ వీడియోలో ఫోటోలు చూపిస్తే ఏమైంది మీ అమ్మ నాన్నకి అని అన్నారు. లేరండి, చనిపోయారు. ఇక్కడ ఇంకా మళ్ళీ రోజు ఇంకా బయలుదేరాలన్నమాట. ఇది మళ్ళీ రోజు వీడియో. ఇంకా బయలుదేరాలి, ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. ఎందుకు అంటే మళ్ళీ మా వారికి ఆఫీస్ ఉంది, మా పెద్ద ఆయనకైతే హాలిడేస్ కానీ చిన్న ఆయనకైతే స్కూల్ ఉంది. సరే అని చెప్పేసి మళ్ళీ ఇంక వేరే పని మీద కూడా వెళ్ళాలి. ఇక్కడ మొత్తం భలే ఉంది కదా, నాకు అనిపించింది వా ఇంత చాలా బాగుంది. ఈవినింగ్ బయలుదేరినాము. ఇంకా ఈవినింగ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ మైదుకూరు, ఆళ్ళగడ్డ, ఇది నంద్యాల వెళ్ళాలి. నంద్యాలలో మళ్ళీ కొంచెం పని ఉందన్నమాట. మా అక్క వాళ్ళ తోడుకోడలు కొడుక్కి హాస్పిటల్లో ఉన్నారు అంటే అక్కడికి వెళ్ళి చూడ్డానికైతే వెళ్ళినాము. అక్కడికి వెళ్ళిన తర్వాత పిల్లలకైతే ఇంకా దారిలోనే టిఫిన్ తీసుకున్నాం. మా వారు తినమంటే నాకు టిఫిన్ ఏమొద్దు, నేను రెస్టారెంట్లో ఏమైనా తింటా అన్నారు. సరే అని చెప్పేసి పిల్లలకైతే టిఫిన్ తీసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాం. ఇంకా పిల్లలు ఇద్దరు మళ్ళీ ఏంటంటే తొందరగా పడుకుంటారు కదా, జర్నీ అంటే అంతే, పిల్లలు ఎక్కువ ఎక్కువసేపు ఆడినంతసేపు ఆడుకొని మళ్ళీ పడుకుంటారు. ఇంక ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వెళ్ళి చూడ్డానికైతే వెళ్ళినాము. అయితే అబ్బాయి బాగానే ఉన్నాడు, కాకపోతే టూ త్రీ డేస్ అబ్జర్వేషన్లో పెట్టమన్నారంట. అందుకని వెయిట్ చేస్తున్న అదే ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా అక్కడ వన్ అవర్ అయితే టైం అయిపోయింది. ఇంకా మళ్ళీ రిటర్న్లో ఇంకా వీళ్ళకి ఏంటి అంటే తీసుకున్నాం కదా పార్సల్, ఆ టిఫిన్స్ అయితే తినిపించేస్తున్నా. మళ్ళీ ఏంటి వాళ్ళ చేతికి ఇచ్చినాం అనుకోండి మొత్తం కింద పోసేస్తారు. అట్లా కాకుండా ఇంకా బండి ఆపి వాళ్ళకి తినిపించేసి ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ ఇక స్టార్ట్ అవ్వాలి. ఇక్కడ మళ్ళీ ఏంటంటే యూట్యూబ్ పెట్టేసుకున్నారు వాళ్ళ నాన్న అడిగి, ఇంకా యూట్యూబ్ చూస్తాము అని చెప్పేసి సరే అని చెప్పేసి మా వారు కూడా ఇక ఇక్కడ కార్లో యూట్యూబ్ పెట్టేసినారు. ఇక వీళ్ళని బట్టి, ఎందుకంటే మళ్ళీ ఇంట్లో అనుకోండి అటు ఇటు తిరుగుతానో లేకపోతే ఎట్లన్నా తినిపించవచ్చు, కానీ జర్నీలో వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఎగురుతుంటే అవ్వదు కదా. సరే అని చెప్పేసి ఇంక మళ్ళీ స్టార్ట్ అయిపోయినాము. కాకపోతే ఒకటి రెండు సార్లు ఏమో అనిపించదు కానీ నాకైతే మొన్న మొన్న అంటే అదే వచ్చేటప్పుడు అస్సలు బాగాలేదు. మొత్తం బండి ఎక్కినా స్టార్ట్ అయినప్పటి నుంచి వామిటింగ్స్. ఎందుకో మరి దిష్టి తగిలిందా లేకపోతే తిన్న ఫుడ్ బాగాలేదో అర్థం కావట్లేదు. ఇంకా టూ త్రీ టైమ్స్ అయితే వామిటింగ్ అనిపించింది. ఇంకా నా మళ్ళీ తర్వాత అయితే నార్మల్ అయిపోయింది, గొంతంతా బాగాలేకుండే. మళ్ళీ బనానా తీసుకొని అరటిపండు తినేసరికి కొంచెం సెట్ అయిందనమాట. ఇంకా మళ్ళీ అయితే హైదరాబాద్కి దగ్గరలో ఉన్నాము. నైట్ మొత్తం జర్నీ అంటే టూ డేస్ జర్నీ అయిపోయింది, వన్ డే మాత్రమే అక్కడ ఉండడం జరిగింది. ఇంకా మళ్ళీ ఏదో ఒక పని ఉంటుంది కదా, సరే అని చెప్పేసి మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి వెళ్తాం కదా, ఇక అప్పుడు ఎక్కువ రోజులు ఉన్నట్టు ఉంటుందిలే అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయిపోయినాం. మా పెద్ద ఆయనకైతే ఇంకా ఉండాలనే గోల పెట్టిండు. కాకపోతే మా వారు మళ్ళీ సారి వచ్చేద్దాం రాండి అని అయితే ఏదో ఒకటి నచ్చ చెప్పాలి, ఇంకేం చేయలేం కదా పిల్లలు అంటే. గోల పెడతారని నాకు ముందే తెలుసు. నేను చెప్పిన మా వారికి నువ్వు ఒక్కడి వెళ్ళి రాపో ఏదైనా పని ఉంది అంటే, అంటే లేదు లేదు అందరం పోదామని చెప్పి తీసుకొచ్చేసిండ్రు.
ఇంక ఏదో ఒకటి నచ్చ చెప్తే మళ్ళీ రిటర్న్ అయిపోయినా అనమాట. ఇట్లా ఉంటుంది. ఇక మా వారు అక్కడ తినలేదు కదా, సరే అని చెప్పేసి ఇక్కడ రెస్టారెంట్కి వెళ్ళి తినేసి మళ్ళీ వచ్చారు. ఇక మా పిల్లలైతే ఏదో ఒకటి మాట్లాడతారు, ఏదో ఒక స్టోరీ చెప్తారు, లేదంటే క్వశ్చన్ ఆన్సర్స్ వేస్తారు, ఏదో ఒకటి అట్లా సందడిగానే ఉంటుంది. మళ్ళీ మా చిన్నోడే ఎక్కువ ఏదైనా అక్కడ ఒక లెటర్ అడుగుతాడు, అది క్వశ్చన్కి ఆన్సర్ చెప్పాలి అంటారు. మార్నింగ్ లేట్గా లేచినాము, వచ్చేసరికి రెండు అయిపోయింది. ఇంకా అందుకనేసి చిన్న ఆయనకి నైన్ ఓ క్లాక్ స్కూలు, ఎర్లీగా ఏమి ఉండదు. అదే పెద్ద ఆయనకైతే ఎయిట్ థర్టీ కల్లా స్కూల్లో ఉండాలి. పెద్ద ఆయన స్కూల్ వెళ్ళేటప్పుడు అయితే కొంచెం టెన్షన్ అనిపిస్తుంది. చిన్న ఆయన స్కూల్ అంటే కొంచెం లేటుగా కదా. ఇక లేచినాం ఇప్పుడే, ఇంక లేచి ఇంకా కిచెన్లోకి వచ్చేసిన. ఇక్కడ ఇవంతా క్లీన్ చేసి ఇంకా వీళ్ళకి బాక్స్ అంటే ఏం చేయలేదు, బాక్స్కి బయట తీసుకొచ్చేసినాం. మా వారైతే బయట తినను అన్నారు. సరే అని చెప్పేసి ఎక్కువ లేకుండే ఏంటి కొంచెం పెసర పెసరపప్పులు సారీ పెసలు కొంచెం, అలాగే శనగలు కొంచెం రెండు నానబెట్టేసిన, అవి ఉండే. ఇంకా ఆల్రెడీ మల్టీగ్రెయిన్ అంటే ఇక ఎప్పుడు తినేదే కదా అని చెప్పేసి ఈరోజు తినబుద్ధి వేయట్లేదు మా పిల్లలకి. సరే అని చెప్పేసి మా పెద్దోడికి ఇంట్లోనే తిన్నారు, మా చిన్నోడికి ఒక్కడే బయట తినేస్తున్నాను అనమాట. ఇక్కడ స్టవ్ అనేది క్లీన్ చేసి చిన్నగా ముగ్గు పెట్టేసిన. ఇంక అంత లోపల ఇవి నానినాయి. ఏంటి పెసరపప్పు పెసలు అలాగే శనగపప్పు నానినాయి అనమాట. ఇక నా పని అయిపోయేసరికి ఇంకా టైం అయిపోయింది. మా వారు వదిలిపెట్టేసి వచ్చేసినారు బాబుని. ఇక నేనైతే ఇంకా అయిపోయింది. ఇక వంట చేయాలి. వంట అంటే మళ్ళీ ఏంటి బట్టలు ఇవన్నీ ఉన్నాయి, బ్యాగులు ఇవన్నీ సర్దుకోవాలి. అంటే తీసుకొచ్చిన బ్యాగ్లో మళ్ళీ ఎవరి బట్టలు వాళ్ళ ప్లేస్లో పెట్టేస్తే ఒక పని అయిపోతుంది. అవి అట్లే ఉన్నాయనుకోండి, మళ్ళీ ఏంటి ఉతికే బట్టలు ఉతకాల్సిన బట్టలు మొత్తం కలిసిపోయి పనికి రెండు పనులు అయిపోతాయి. మా పిల్లలు అట్నే చేస్తారు. ఒకటి ఏదైనా ఒక ఒక్క జత తీసుకోమంటే నాలుగు జతలను పక్కకు పెట్టేస్తారు. అట్లా అన్నీ కలిసి ఉంటే అట్లే ఉంటుంది. మా ఇంట్లో కాదు ఎవరింట్లో అయినా అంతే. అన్నీ కలిపే ఒకే దగ్గర ఉన్నాయనుకోండి, ఒకటి తీయబోయి నాలుగు తీస్తారు. అట్లా కాకుండా ఎవరి బట్టలు వాళ్ళకి డివైడ్ చేసేస్తే ఒక పని అయిపోతుంది. మా వాటి మెయిన్, అవైతే పక్కకు పెట్టేసిన. ఇంక ఇప్పుడు గారె చేయడానికి వచ్చేస్తున్నాను అనమాట. గారె చేసేస్తే మా వారు తిని పని ఉందంట, ఏదో బ్యాంక్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా ఆయనైతే రెడీ అయిపోయారు. నేనైతే ఇంకా ఇట్లా అంటూ అంట్లన్నీ తోమేసి ఇంకా స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి, ఆయిల్ పెట్టిన తర్వాత మిక్సీకి వేస్తున్నా. నా తెలివి చూడండి, అంటే కొంచెం టైం వేస్ట్ అవ్వకుండా ఆయిల్ వేడయ్యే లోపల మనం ఇక్కడ మిక్సీ అయిపోతుంది కదా, ఏముంది కచ్చపచ్చనే, మరీ అంత మెత్తగా ఏం కాదు. కచ్చపచ్చ మిక్సీ పట్టేసిన రెండు పప్పులు కొంచెం ఎండుమిరపకాయ ఉల్లిపాయ వేసి సాల్ట్ వేసి మిక్సీ పట్టేసి కచ్చపచ్చగా ఇంక ఇక్కడైతే గారె అనేది వేసేసిన అనమాట. ఇంకా ముగ్గు ఏమైనా అయిపోయింది. ఇంకా బట్టలు ఉన్నాయి, అవి దేవేసిన తర్వాత లంచ్కి అయితే ప్రిపేర్ చేయాలి. మా పెద్ద ఆయన ఇంటి దగ్గరే ఉన్నారు కదా, ఇంకా లంచ్ టైంకి చిన్న ఆయనకి స్కూల్ అయిపోతుంది. మా పెద్దోడికి చెప్పిన తేనా నా బాబుని అంటే సరే నేను తెస్తా అన్నాడు. మా పెద్దోడికి చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎందుకంటే వాడు పెద్దోడు చిన్నోడిని తెస్తున్నాడు.